బస్సు కలిసాను ఏమైంది నేను కంప్లైంట్ కూడా జైస్తారు అరే జగనే మేలు రా బస్సులు నిలబెట్టిచ్చినాడు మీ బీజేపీ గవర్నమెంట్లో బస్సులు తగలు పెట్టారు నా అంతకైనా నీచే ఉందరా ఏమైంది మూడు వందలు పోతేనే ఆ పోతే ఏర్చలే దీనికి ఎడతాను నేను అదే కొద్దిగా అనకూడదు నేను తప్పు వాళ్ళు చాలా మంచి అవుతుంది తగ్గు ఏదో ఉంటే ఆ మాట వాడతాను మీకు నాకు తెలియదు తగ్గు మాట ఐ డోంట్ వాంట్ ఇన్సల్ట్ థర్డ్ జెండర్ ఐ గివ్ లాట్ ఆఫ్ రెస్పెక్ట్ ఆ కాల్సి ఏం చేసుకున్నావరా ఏం చేసుకున్నారు లే జగన్ రెడ్డి మేలు కదా మంచోడు జగన్ రెడ్డి మేలు కదా మంచోడు నా బస్సు కారమీ లేదు బస్సు నిలబెట్టిచ్చినట్టు నిలబెట్ ఆ పోతే పది లక్షలు ఇప్పుడు ఆరు లక్షలు పోతుంది మీరు చేతగాని నా కొడకల్లారా చేతగా నా కొడకల్లారా అంటారా ఏం పెట్టారు బస్సు ఇంకో బస్సుకి వస్తారా కలిసిపో వరుసగా నేను రే నేనే భయపడదాను అనుకుంటానారా నా కొడకల్లారా ఏం చేస్తారా బస్సు కాల్చారా అయిపోయింది ఏమైంది వస్తుంది రే అది మా డ్రైవర్కి చిన్న ఎందుకంటే కోర్టులో ఉంది జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు ఇస్తానంట ఎందుకంటే ఇండియన్ నాకు పని చేసినారని ఒక జీవితం నాశనం చేసినారట ఏమైందిరా చెప్తేనే థర్డ్ జెండర్ తగ్గునా కొడుకులో షార్ట్ సర్క్య కొడుకు కాదని కాల్లాగా బస్సు అంతా ఆ హీట్ పైన పడేది ఓ షార్ట్ సర్క్యూట్ నేను రాసుకునే రాసుకో